మొన్న renu desai గారు ప్రెస్ మీట్ లో మాట్లాడుతూ ఒక యాంకర్ మీద, రిపోర్టర్ మీద బాగా ఫైర్ అయ్యారు. అయితే ఆ వీడియో చూసిన తర్వాత అందరికీ అనిపించింది ఒక్కటే, renu desai గారు నిజంగానే కరెక్ట్ గా మాట్లాడుతున్నారు, సో ఇలాంటి వాళ్ళు కావాలి, కుక్కల కోసం చాలా మానవతా దృక్పథంతో మాట్లాడుతున్నారు అని అంటున్నారే. నేను ఒక్కటే పాయింట్ స్ట్రైట్ గా అడగాలనుకుంటున్నా అందరినీ. ఇప్పుడు ఆ రిపోర్టర్ ఏ క్వశ్చన్ వేసారని ఆవిడ అంత సీరియస్ అయ్యారు? వీడియో చూసిన ప్రతి ఒక్కరికి క్లారిటీగా వినిపించుంటుంది. అయితే కార్లలో, ఏసీ కార్లలో తిరిగే మీకెలా తెలుస్తుంది సామాన్యులు రోడ్లపై ఎలాంటి అవస్థలు పడుతున్నారో అంటూ అతను రిపీటెడ్ గా ఒకటే క్వశ్చన్ అడుగుతున్నాడు. అయితే ఈవిడ చెవుడా మీకు వినిపించడం లేదు, ఇందాక దాకా నేను ఏం మాట్లాడాను అంటూ కూడా ఫైర్ అయ్యారు. అయితే నేను renu desai గారిని తప్పు పట్టడం లేదు ఇక్కడ. నిజమే, ఆవిడ అన్నట్టుగానే కుక్కల పట్ల జాగ్రత్త తీసుకోవాలి, గవర్నమెంట్ కొన్ని చట్టాలను కూడా తీసుకురావాలి, కొన్ని జాగ్రత్తలు పాటించాలి, అయితే వాటికి వ్యాక్సినేషన్స్ ఇప్పించాలి, వాటికి షెల్టర్స్ ఇవ్వాలి. ఇవేవి కూడా గవర్నమెంట్స్ తీసుకోవట్లేదు. మరి అలాగని అవే కుక్కలు రోడ్ల మీదకి వచ్చి చిన్న పిల్లల్ని, అభం శుభం తెలియని చిన్న పిల్లల్ని కరిచి చంపుతుంటే మరి ఆ బాధని, భారాన్ని ఆ పేద కుటుంబంలోని తల్లిదండ్రులు పడాలా? సీరియస్ గా ఈ మాట నేను ప్రతి ఒక్కరిని క్వశ్చన్ చేస్తున్నా. ఈ డాగ్ లవర్స్ ఎవరైతే ఉన్నారో, సేవ్ the dogs, కుక్కల్ని కాపాడాలి, కుక్కల్ని చంపేస్తున్నారు అని బాధపడుతున్నారే, మరి ఇదే డాగ్ లవర్స్ అందరూ అవే కుక్కలు చిన్న పిల్లల్ని కరిసి చంపినప్పుడు ఎక్కడికి వెళ్ళిపోయారు? మీ మానవతా దృక్పథాలన్నీ ఎక్కడికి వెళ్ళిపోయాయి? ఆ కుటుంబాలు రోడ్ల మీద పడి మా పిల్లలు మాకిక లేరు అంటూ కన్నీరు పెట్టుకుంటూ బాధపడుతుంటే అప్పుడు ఎక్కడికి వెళ్ళిపోయారు? మీ మనసులో ఆ రోజు కరగలేదా? ఆ రోజు ఆ తల్లిదండ్రుల ఆర్తనాదాలు ఎవరికి వినిపించలేదా? అంటే ఇక్కడ నాకు అర్థం కాని పాయింట్ ఏంటంటే, మూగ జీవుల్ని చంపకూడదు, శిక్షించకూడదు అని మాట్లాడుతున్నారే, మరి అదే మూగ జీవులు రాబందుల్లాగా చిన్న పిల్లల మీద పడి వాళ్ళ రక్తం కళ్ళ చూస్తుంటే ఆ రోజు ఎక్కడికి వెళ్ళిపోయారు మీరందరూ మాట్లాడడానికి? ఈరోజు ప్రెస్ మీట్లు పెట్టి మనం ఒకటే రకంగా మాట్లాడుతూ అవతల వాళ్ళకు మాట్లాడే అవకాశం కూడా ఇవ్వకుండా మూగజీవుల్ని కాపాడాలి, రక్షించాలి అని ఫైట్ చేస్తున్నారే అందరూ. మరి ఇదే ఫైట్స్ ఆ రోజుల్లో మరి ఆ కుటుంబాల తరపున చేయడానికి ఎందుకని రాలేదు? మీకు ఇక్కడ చూడొచ్చు, కొన్ని రోజుల క్రితం ఐదు వందల కుక్కలకి మత్తు మందు పెట్టి చంపేశారు అంటూ ఆ వీడియోస్ ని సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తూ డాగ్ లవర్స్ అందరూ కూడా దాని గురించి డిబేట్లు చేస్తూ మాట్లాడారు. సరే, మరి ఇదే డాగ్ లవర్స్ అందరికి ఇంతవరకు ఎన్ని కుక్కలు ఎంత మంది పిల్లల ప్రాణాలు తీసుకున్నాయో ఎవరు చెప్తారు? ఆ పిల్లల్ని కోల్పోయిన తల్లిదండ్రులకి ఎవరు సమాధానం ఇస్తారు? అయితే ఇప్పుడు మొన్న జరిగిన renu desai గారి ప్రెస్ మీట్ లో కూడా కొన్ని వ్యాఖ్యలకి కొంతమంది రియాక్ట్ అవుతూ కొన్ని రకాల కామెంట్స్ చేస్తున్నారు. మేడం మీరు బాగా చెప్పారు, మూగజీవుల గురించి మీరు బాగా రియాక్ట్ అయ్యారు, ఇలాగే ప్రతి ఒక్కరూ మూగజీవుల పట్ల ప్రవర్తించాలి, మీలాంటి ఆలోచన ప్రతి ఒక్కరికి ఉండాలి అని అంటున్నారే. మరి అవే మూగజీవులు చిన్నపిల్లల ప్రాణాలు తీస్తున్నప్పుడు మరి వాటి గురించి మాట్లాడలేదు. సరే, దీని గురించి పక్కన పెడదాం. మరి ఇంకొంతమంది రెండో రకమైన కేటగిరీ వారు కూడా ఇందులో ఉన్నారు. అయితే వాళ్ళేమంటున్నారు, కోల్పోయిన కుటుంబాలకి ఎవరు బాధ్యత వహిస్తారు అని అంటున్నారు. నిజమే, మీరు మాట్లాడిన పాయింట్ లో కరెక్ట్ గానే వాస్తవం ఉంది. కానీ కోల్పోయిన కుటుంబాలకి బాధ్యతగా కంపెన్సేషన్ గా మనీ ఇస్తే గనక పోయిన ప్రాణం తిరిగి రాదు కదా. ఇప్పుడు ప్రాణానికి ప్రాణం అన్నట్టుగానే ఇప్పుడు మనిషి కోల్పోయినప్పుడు మీరు వెళ్ళి డబ్బులు ఇచ్చినంత మాత్రాన వాళ్ళ ఇంట్లోని ఆ మనిషి పోయిన లోటుని తీసుకురాలేరు కదా. మరి అలాంటప్పుడు ఇలాంటి కామెంట్స్ అన్ని పెట్టడం అనేది అనవసరం. ఈ రోజుల్లో గవర్నమెంట్ ఏదైతే తీసుకువచ్చిందో అది రైట్ are wrong, but బస్తీ వాసులకు రోడ్ల మీద కుక్కలు చేసే ఈ విన్యాసాలు చూడలేక వాళ్ళు భయం భయం అని బిక్కు బిక్కుమని బతుకుతున్నారు. వాళ్ళ పిల్లల్ని స్వేచ్ఛగా రోడ్ల మీదకి ఆడుకోవాలని పంపించాలంటే కూడా భయపడుతున్నారు. చిన్న పిల్లలు, వాళ్ళని వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకోలేని ఏజ్ వాళ్ళది. సో అలాంటి టైంలో తల్లిదండ్రులు ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఆ పిల్లల్ని కంటికి రెప్పలా కాపాడుకోవాలి. కానీ అలాంటి పొజిషన్ లో ఉంటూ కూడా కొంతమంది పేరెంట్స్ బయటకు వెళ్ళి ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు ఉంటారు, లేదా ఇంట్లో ఏదో ఒక పని చేసుకుంటూ ఉంటారు. అలాంటి సమయాల్లో చిన్న పిల్లలు ఏదో ఒక టైంలో రోడ్డు మీదకి వెళ్తుంటే ఎంతో దూరం వెళ్ళక్కర్లేదు, జస్ట్ వాళ్ళ ఇంట్లో నుంచి రోడ్డు మీదకి వెళ్ళినా సరే ఆ నిమిషం వాళ్ళకి ఏమవుతుందో కూడా ఎవ్వరు చూడలేని పరిస్థితుల్లో ఉన్నారు. సో ఇలాంటి టైంలో ఏదైతే గవర్నమెంట్ తీసుకొచ్చిందో చట్టం, అది కొంతవరకు రాంగ్ అయినప్పటికీ, మూగజీవాల పట్ల అలా ప్రవర్తించడం తప్పైనప్పటికీ కూడా మనుషులకి అది హార్మ్ఫుల్ అవుతున్నప్పుడు వాటిని అరికట్టడం అనేది కరెక్టే కదా. ఇప్పుడు ఒక పులి రోడ్డు మీదకి వచ్చి అడవిలో నుంచి తప్పిపోయి వచ్చి రోడ్ల మీద పడి మనుషుల్ని పీకు తింటే ఎలాంటి చర్యలు అయితే తీసుకుంటారో మరి కుక్కల పట్ల కూడా తీసుకుంటున్న చర్య కరెక్టే కదా. అలా చేస్తున్నప్పుడు తప్పు కానిది ఇలా చేస్తుంటే తప్పు అని అనిపిస్తుంది కదా. సరే, ఇవన్నీ కాదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు ఒక్కటే నేను అడగాలనుకుంటున్నా, ఏదైతే renu desai గారు ఎంతమంది మీరు వెళ్ళి అనాథాశ్రమాల్లో మీరు డొనేషన్స్ ఇచ్చారు, ఎంతమందిని మీరు ఆదుకున్నారు, ఎంతమందికి మీరు భోజనం పెట్టారు, నేను అవన్నీ చేశాను, నేను డొనేషన్స్ ఇచ్చాను, ఎంతో మందిని చదివిస్తున్నాను, పేద పిల్లల్ని ఆదుకుంటున్నానని చెప్తున్నారే. ఆబ్వియస్లీ మీరు చేసిన దానికి హ్యాట్స్ ఆఫ్, నిజంగా మీరు చేసిన పని ఎవ్వరు చేసుండరని మేము ఒప్పుకుంటాం. కానీ అలాగని మనుషులు ప్రాణాలు తీస్తున్న కుక్కల్ని చంపుతుంటే మీరు మీరు బతికున్నా ఒకటే, కుక్కలు బతికున్నా ఒకటే అని కుక్కల్ని మనుషుల్ని పోల్చి మాట్లాడడం ఇలాంటివన్నీ నిజంగాను వింటాకి కొంచెం జిగుప్సాకరంగా అనిపిస్తుంది. ఎందుకంటే మనుషులకున్న ఇక్కడ మనిషికి ఉండే విలువ మనిషికి ఉంటుంది, కుక్కలకు ఉండే విలువ కుక్కకి ఉంటుంది. సో రెండింటిని కలిపి కంపారిజేషన్ చేసి మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. అండ్ ఇంకోటి, మీరు ఏదైనా సరే చెప్పేటప్పుడు మొన్న చెప్తున్నప్పుడు ఎంతో క్లారిటీగా, సో మీరు ఏదైతే చెప్పాలనుకున్నారో ప్రెస్ మీట్ లో ఆ విషయాన్ని విడమర్చి ఒక వీడియో రూపంలో అందరికీ తెలియజేశారు. ఏమని, ఎవరైతే కోల్పోయిన కుటుంబాలు కానీ లేకుంటే కుక్కలు ఎవరి ఇంటి ముందుకైనా వచ్చి మా ఇలాగా మీకు ఇబ్బంది కలిగిస్తున్నా, లేకుంటే అవి ఏమైనా కొంచెం మీకు అనారోగ్యంగా కనిపిస్తున్నా నాకు ఇన్ఫార్మ్ చేయండి, నేను వచ్చి తీసుకువెళ్తాను అని అనేసి మీరు చాలా చక్కగా విడమర్చి చెప్తూ మాట్లాడారు కదా. మరి అదే వివరణ అనేది ప్రెస్ మీట్ లో ఏమైంది? ఒక మనిషి మీద మీరు అంత ఫైర్ అయ్యే వరకు వెళ్ళారే, మనుషుల మనమే మన కోపాల్ని అదుపు చేసుకోలేక ఆ ఒక్క పాయింట్లను మీరే ట్రిగర్ అవుట్ అయి మాట్లాడారే. మరి అవే మూగజీవులు కూడా వాటి కంట్రోల్ అవి లేని పొజిషన్స్ లో మనుషుల మీద పడి పీక్కు తింటుంటే వాటిని వాటిని అరికట్టడం కోసం గవర్నమెంట్స్ తీసుకొస్తున్న ఈ చట్టాలని తప్పు అని అంటున్నారే. సరే తప్పే, కానీ తప్పు అనే విషయాన్ని ఎలా చెప్పాలి, ఎలా వివరించాలి, ఇదొకటి ఉంటుంది కదా. మరి దీన్ని ఎలా మర్చిపోతున్నారు? సరే ఇప్పుడు అవన్నీ కాదు, మీరు అన్నట్టుగానే కుక్కల కోసం మీరు చెప్పినట్టుగానే కుక్కల్ని చంపకుండా మనం భద్రపరుచుకుందాం, జాగ్రత్త చేసుకుందాం అన్ని అంటున్నారు కదా. మరి అలాగైతే ఇప్పుడు మరి కుక్కలు రెండోసారి కుక్కలు మరోసారి ఎవరి మీద దాడి చెయ్యవు అని మీరు ఏమైనా చెప్పగలరా? దానికి మీరు గ్యారంటీ ఇవ్వగలరా? ఇంకోసారి ఏ కుటుంబం నుంచి ఎవరు ఎవరిని కోల్పోరు అనే నమ్మకాన్ని మీరు ఇవ్వగలరా? ఎవరికి కుక్క కరవదు, ఎవరికి ర్యాబీస్ రోగాలు రావు అనే ధైర్యాన్ని మీరు కలగజేయగలరా? ప్రతి ఒక్కరూ తమ పిల్లల్ని ధైర్యంగా బయటకు ఆడుకోవడానికి పంపించగలరు, వారి వెంట ఎవ్వరూ లేకపోయినా ఏ కుక్క వాళ్ళ మీద దాడి చేయదు అని మీరు నమ్మకం ఇవ్వగలరా? అరే పెద్దవాళ్ళు ఉన్నప్పుడే ఆ కుక్కలు పిల్లల మీద పడి పీక్కు తింటున్నాయి, ఇంకా మీరు ఎవరు లేకుండా వాటిని పంపించేంత ధైర్యం చేయగలరా? సో ఇప్పటి వరకు వీడియో చూసిన ప్రతి ఒక్కరిని నేను అడుగుతున్నా, మీరు డాగ్ లవర్స్ అయ్యి ఉంటే గనక, సీరియస్లీ ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా డాగ్ లవర్స్ ఉంటే మీకు అంత బాధ వేస్తుంటే కుక్కలు చనిపోతున్నాయని వాటిని తీసుకెళ్లి మీరు మీ ఇంట్లో పెట్టుకోండి, పెంచుకోండి, ఎవరికి ఎటువంటి ప్రాబ్లం లేదు. కానీ అవి రోడ్డు మీద తిరుగుతూ చిన్న పిల్లలకి, ఎస్పెషల్లీ ముసల వాళ్ళకి ఇబ్బంది కలిగిస్తే మాత్రం ఎవరు వాటిని ఊరుకోరు, వాటిని చూస్తూ వదిలేయరు, ఖచ్చితంగా వాటి పట్ల యాక్షన్ తీసుకుంటారు. అండ్ ఇలాంటి విషయాల్లో మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక ఖచ్చితంగా నాకు కామెంట్ సెక్షన్ అయితే ఓపెన్ చేసే ఉంటుంది. మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి. అండ్ ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం ఎప్పటికప్పుడు తెలుసుకోవాలి అంటే please subscribe to my channel. And నా పేరు పద్మావతి. మరోసారి మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వస్తా. అంతవరకు సెలవు.